ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం మొత్తం పైనుంచి కింది వరకు పార్టీ ఆఫీసులపైన దాడి, వ్యక్తులపైన దాడి, చివరికి మీ వల్ల నష్టపోయినామని ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన దాడి. అంటే బెదిరించి ఈ రాష్ట్రాన్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటుంటే అది ఎప్పటికి కూడా అది నెరవేరదని చెప్పాలనుకుంటా ఉన్నాం. ఇట్లా దాడులకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు భయపడరు. ఇక్కడ నాకు ఇప్పుడు ఒక విషయం గుర్తుకొస్తూ ఉంది. అదేంటంటే, శాశ్వతంగా నేను అధికారంలోకి ఉంటానని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ శాశ్వత అధికారానికి తను ఎంచుకున్న మార్గాలేమో అనిపిస్తుంది. ఒక భయాన్ని క్రియేట్ చేసి ఆ భయంలో ప్రజల నుంచి తను అధికారాన్ని చలాయించడం. అట్లాగే ఇంకొక అంశం కూడా చెప్పుకోవాలి ఆఖరికి. ఇది ప్రభుత్వానికి చెప్పే మాట ఏంటంటే, మీరు ఇంత జవాబు లేనితనంగా ఎట్లా పరిపాలన చేస్తున్నారో అర్థం కావడం లేదు. లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా మీరు చూస్తున్నారో అర్థం. ఎవరైనా కొట్టేయచ్చా? పోలీసులతో కొట్టిస్తారు, మీ వాళ్ళతో కొట్టిస్తారు, లేక బెదిరిస్తారు. చివరికి ఆఫీసుల మీదే పడి దౌర్జన్యంగా ఆఫీసు పగల చూసి ఎంత దౌర్జన్యం చేస్తున్నారు అక్కడ. ఆ దౌర్జన్యం చూడ్డానికి కూడా కష్టంగా ఉంది. సభ్య ప్రపంచాన్ని గమనించమని కోరుతా ఉన్నా. ఇది నాగరిక సమాజం అనుకున్నాను, కానీ ఇది నారాగరికమని అనుకోవడం లేదు. నేను చాలా సీనియర్ని, 40 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్పుకునే సీఎం గారికి ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా. మీరు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో అదైనా మాకు చెప్పండి. ఎందుకంటే న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం ప్రతి చర్యకు కూడా అంతే స్థాయిలో ప్రచర్య ఉంటుందని సైన్స్ చెప్తుంది, ఫిజిక్స్ ఆఖరికి. కనుక మేము ఫిజిక్స్ని నమ్ముతాం. దయచేసి మమ్మల్ని అటువంటి ఆలోచనలు చేయనీయకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేసేందుకోసం అవకాశం ఇమ్మని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మీరు పంపించారు. మళ్ళీ ఇప్పుడు ఏం డ్రామా వచ్చారు మీరు? జనాలు చూస్తున్నారు, మళ్ళా టైం వస్తుంది, మళ్ళా మళ్ళా ఎక్కి ఎక్కి ఏడుస్తారో చెప్తాను మళ్ళా.
సభ్య ప్రపంచమంతా ఈ సంఘటన చూసింది, చూస్తుంది కూడా. కాకపోతే నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే అధికారులను కోరుతా ఉన్నా. ఇంకా మీకు ఏ సాక్ష్యం కావాలి? మళ్ళీ మీరు ఎంక్వైరీలు అంటారేమో, లేకపోతే ఎమ్మెల్యే గారు ఉత్తర్విస్తే తప్ప మీరు కేసులు పెట్టరేమో. తక్షణం స్పందించమని డిమాండ్ చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరకామణి కేసులో సిఐడి విచారణలో ఉన్న సిఐ సతీష్ గారి మరణం ఒక చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా ఈ చర్చని ఒకవైపున మళ్ళించే ప్రయత్నం చేస్తున్నారని కూడా చూసే వాళ్ళకు అర్థమవుతుంది. నేను ప్రజల్ని దీన్ని గమనించమని కోరుతా ఉన్నా. అసలే ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాలు అమలవుతాయని చెప్పుకునే కాలంలో ఉన్నాం. అసలుకి అక్కడ సతీష్ గారు ప్రాణం కోల్పోయారు. ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎవరు అజంప్షన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ ఇన్స్టిట్యూట్స్ని బేస్ చేసే వాళ్ళకి అట్లా మాట్లాడే హక్కు ఉండదు. ఇప్పటికి కూడా జస్ట్ ఒక గంట ముందు ఇంకా సీన్ రీకన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది అని వార్తలు విన్నాం. నిన్న రాత్రి 9 గంటలు 9:10 గంటలకి పోస్ట్ మార్టం ఫినిష్ అయిందని కూడా వార్త విన్నాం. సాక్షాత్ ఎస్పీ గారే పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారని కూడా వార్తలు చూసాం మనం. నేను చెప్పే మాట ఒక్కటే, ఇక్కడ మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు? ఇక్కడ ఉదాహరణకి ఇట్లా ప్రాణాలు కోల్పోయిన కుటుంబంలో వాళ్ళ బాధల్లో వాళ్ళు, ప్రజలంతా ఆశ్చర్యంగా ఏం జరిగింది ఇక్కడ అని ప్రజలు అనేక అనుమానాలు జరిగే కాలంలో నేను స్పష్టంగా ముఖ్యమంత్రి గారికి ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా. బహుశా మీకు తెలిసి ఉండదని నేను భావిస్తూ ఉన్నా, తెలిసి ఉండే అవకాశం ఉందో లేదో మీరు చెప్పాలి నాకు. మీ అధికార ప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు 4 గంటలకే, 4, 4:15కే ఇది హత్యే, ముమ్మాటికి హత్యే. ఆయన ఎవరైనా పట్టాభిరామ్ అనే పెద్ద మనిషి 4:15కే ముమ్మాటికి హత్య, ఇది హత్యే, దీని వెనక అదేంది దొంగల ముఠాలు ఉన్నాయి అని ప్రకటించాడు. అట్లాగే ఇంకొక బహుశా మీ స్పోక్స్ పర్సన్ లేకపోతే మీ నాయకురాలు ఇది ముమ్మాటికి హత్యే, మళ్ళీ సేమ్ డైలాగే, సేమ్ బహుశా స్క్రిప్ట్ సేమ్ ఉన్నట్లుంది అది. అట్లాగే ఇంకొకరిద్దరు కూడా ఏదో అట్లే మాట్లాడినట్లున్నారు. నేనేమంటా అంటే దీంట్లో ఒక కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు ఆ కేసుని ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చూడాల్సిన బాధ్యత బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది, పార్టీలకు ఉంటుంది, ప్రత్యేకించి అధికార పార్టీకి ఉంటుంది. మీరు దీన్ని హత్య అని డ్రైవ్ చేయాలనుకుంటా ఉన్నారు. మేమేమో అనుమానాస్పదం అంటున్నాం. అనుమానాస్పదంగా ఉన్న కేసుని నిష్పక్షపాతంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత అది ఏంటనే విషయం పోలీసులు చెప్తారు. ఇంతవరకు పోలీసులు ఆ మాట ఏం చెప్పలే. అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వార్తా సంస్థలు కానీ అట్లాగే ఆ ఛానల్స్ కానీ ఇది హత్య హత్య అని మాట్లాడుతుంటే నేను అడుగుతా ఉన్నాను, లా అండ్ ఆర్డర్ని హోల్డ్ చేసే ముఖ్యమంత్రి గారు ఒక సున్నితమైన కేసులో ఏం జరిగిందని రాష్ట్రమే ఎదురు చూసే ఒక కేసులో ఇట్లా బాధ్యతారహితంగా ఇన్వెస్టిగేషన్ పరిశోధనా సంస్థల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ప్రవర్తించిన వాళ్ళపైన మీరు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా నేను. మీ పార్టీ అయితే కావచ్చు కాక, హౌ అనుమానం ఉందని చెప్పడం వేరే, అండర్లైన్ చేసే విధంగా ఇది ముమ్మాటికి హత్యే అని చెప్పడం వేరే. కనుక ఒక విధమైన ఆలోచన, ఒక ప్లాన్తోనే ప్రణాళిక కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేయాలని అనుకునే వాళ్ళకి నేను ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా, పోలీసులను ఇన్వెస్టిగేట్ చేసుకొనివ్వండి. మీరేమైనా చెప్పదలుచుకుంటే అక్కడికి వెళ్ళి చెప్పండి. పాపం ఆ డిఐజీ స్థాయి వాళ్ళు, అడిషనల్ డిఐజీ స్థాయి వాళ్ళు సెల్ ఫోన్ ఎక్కడ పడింది, ఇందూరం ఎట్లా పోయింది, ఆ భోగిలు ఎక్కడ రక్తం ఉందా అని ఎత్తుక్కుంటా ఉన్నారు పాపం. అని ఇన్వెస్టిగేషన్ సంస్థలన్నీ కూడా ఈ రోజున ముందుకెళ్తూ ఉన్నాయి. వీరి మధ్యలో గబక్కం దూరేసి మీ అభిప్రాయాన్ని దాన్ని చొప్పించే ప్రయత్నం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ప్రజలు గమనించాల. ఏ లక్ష్యాన్ని మీకేదో ఒకటి ఉంది బ్రెయిన్లో చాలా స్పష్టంగానే. పాపం ఆ ట్రైన్లో పోయేటప్పుడు నేను TV9 ఎక్కడ చూసినట్లు ఆయన ఆఖరికి ఎక్కడ విన్నాను సమ్వేర్ డిస్కంఫర్ట్గా ఉంది, నాకు ఎందుకు టెన్షన్గా ఉందో డిస్కంఫర్ట్గా ఉందని ఒక మెసేజ్ ఏదో పంపించినట్లు కూడా వాళ్ళ ఇంటికి ఒకటి విన్నాం. What is the reason? అట్లాగే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఆఖరికి ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని మెయింటైన్ చేస్తున్నదే మీరు కదా. మరి ప్రభుత్వాన్ని రకరకాలుగా మెయింటైన్ చేసి అంతర్జాతీయంగా క్వాంటమ్ కంప్యూటర్ను కూడా తెచ్చిపెడతామని చెప్పేంత స్థాయి ఉన్న ప్రభుత్వాలు కదా, నాయకత్వం కదా. మరి ఇన్వెస్టిగేషన్ని ప్రాపర్గా చేయడానికి అక్కడ పోలీసు వాళ్ళు, రైల్వే వాళ్ళు ఉంటారు, అట్లాగా తుపాకులు పట్టుకొని తిరిగే వాళ్ళు అక్కడ ఉంటారు, ఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు. పైగా మెయిన్ రోడ్ అది, ఎక్కే వాళ్ళు దిగే వాళ్ళంతా. కాబట్టి పాపం పోలీసు వాళ్ళని అంటే ఇన్వెస్టిగేషన్లో ఎవరుంటే వాళ్ళని సజావుగా చేసుకునేందుకోసం అవకాశం కల్పించమని అధికార పార్టీకి నేను ఒక సూచన చేస్తూ ఉన్నా. చాలా స్పష్టంగా మాలాంటి వాళ్ళు అడుగుతూ ఉన్నాం, అయ్యా ఇది చాలా సెన్సిటివ్ కేసు, ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి, అందరూ నమ్మాలంటే ఆ సిబిఐతోనో లేకపోతే సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితోనో విచారణ జరిపించండి, ప్రజలు నమ్ముతారు. మనం చెప్పే కబుర్లు కాకుండా ఒక సహేతుకంగా ఎంక్వైరీ చేసిన తర్వాత అసలు ఇక్కడ ఒక అతను అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదు, ఎందుకంటే నాకు ఈ కేసు ఆ అబ్బాయి సరే ఆయన చనిపోయిన తర్వాతనే ఆ విషయం మనకి కొద్దిగా లోతుగా చూసాం. కంప్లైంట్ చేసిన వ్యక్తి, పట్టుకున్న వ్యక్తి, దొంగతనాన్ని బయటపెట్టిన వ్యక్తి, అతన్ని ఎంక్వైరీకి 3 సార్లు పిలిచి ఆఖరికి మళ్ళీ ఎంక్వైరీ రమ్మంటే నాకు టెన్షన్గా ఉందని మెసేజ్ పెట్టినట్లు మనకు అర్థమవుతా ఉంది. అసలు ఎందుకో నేను ఈ మధ్యకాలంలో గమనిస్తున్న దాంట్లో మీరు ఎంక్వైరీ పేరుతో పిలుస్తారు, అది ఎవడో ఒకడు కంప్లైంట్ చేసి ఉంటాడు, అక్కడ సాక్ష్యం గీక్ష్యం ఏది ఉండదు, ఎత్తపోయి కోర్టులో పడేస్తారు, అది రిమాండ్కి వేస్తారు. అప్పుడు మళ్ళీ తీరిగ్గా కేసు గురించి ఆలోచిస్తారు. అసలు ఇక్కడ ఒక చిత్రం ఏంటి, రాష్ట్రంలో ఈ రోజున ప్రజలు గమనించాలా, మనల్ని భావోద్వేగాల్లో ముంచి ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అధికారులు, తెలుగుదేశం అధికారులు, వైసీపీ అధికారులు, కాంగ్రెస్ అధికారులు, కమ్యూనిస్ట్ అధికారులు ఉంటారా?
అధికారులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారులు ఉంటారు. అందరికీ ఉన్నట్లే రాజకీయ అభిప్రాయాలు, సాంస్కృతిక అభిప్రాయాలు అందరికీ ఉండే అవకాశం ఉంది. చివరికి పోలీసు వాళ్ళ చేత పోలీసు వాళ్ళు హరాస్ చేయబడ్డం అన్నది పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలోనే చూస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక 10 మంది వెళ్ళరు. అందులో పాపం సతీష్ ఎట్లాగ లేడు, ఆయన ఆత్మకు శాంతి కలగాల. అట్లాగే ఆంజనేయులు గారు పెద్ద స్థాయి ఆఫీసర్, ఆఖరికి వారు బహుశా ఇంకా ఆడే ఉన్నారు, 50 రోజులు లోపలే ఉన్నారు ఆయన పాపం. అసలు విశాల్ గున్ని చాలా మంచి ఆఫీసర్ అని చెప్పి పేరు ఆ గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు అప్పట్లో. సునీల్ కుమార్ని అయితే మీకు తెలుసు ఇంకా. అట్లాగే మార్గదర్శిని ముట్టుకున్నందుకు సంజయ్ని ఇప్పటికీ లోపలే పెట్టారు. ఎందుకంటే మార్గదర్శిని ముట్టుకుంటే పెద్ద ఇష్యూ కదా, కనుక ఎక్కువ కాలం లోపల పెట్టే పరిస్థితి. అట్లాగే విజయపాల్ని ఇంకా దాన్ని వదిలిపెట్టారు, కానీ విజయపాల్ గారు కూడా దాదాపు 80 రోజులు జైల్లో ఉన్నట్లున్నారు. అట్లాగే చిన్న పోలీస్ ఉద్యోగి ఎవరు బహుశా చెవిరెడ్డి గన్మెన్ అనుకుంటారు, అతను నన్ను థర్డ్ డిగ్రీ, నా మీద థర్డ్ డిగ్రీ పెట్టారని అతను వాంగ్మూలం ఇస్తే మాట్లాడే వాళ్ళు లేరు. ఇది ప్రజానీకం గమనించాలి అందరూ కూడా, ఎందుకంటే ఇది భావోద్వేగాలు కాదు, పార్టీలు ఈటీలుగా సిస్టమ్. ఇది సిస్టమ్ అనేది ఆఖరి ఇక్కడ డిస్ట్రక్ట్ అవుతూ ఉంది రాష్ట్రంలో. చివరి కేసులు ఏదైనా న్యాయానికి పోయినా ఆ కన్సర్న్ ఎమ్మెల్యేను ఇంకోటితో ఫోన్ చేయించండి అనే సంఘటనలు చాలా కొన్ని వందలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఒకసారి ఎమ్మెల్యేతో ఫోన్ చేయించండి అని చెప్పిన మాటలు చాలామంది చెప్పారు. ఇప్పటికి కూడా ఒక 10-15 మంది ఐపీఎస్లకి పోస్టింగులు లేవు. ఎందుకంటే వాళ్ళు వైసీపీ అధికారులు అంట. యూపీఎస్సీతో క్లారిఫికేషన్ తెచ్చుకోవాలా, లేదా మనం నేను చంద్రబాబు గారిని కోరుతా ఉన్నా, మీరు ఒక కాలం పెట్టించండి దాంట్లో ఆ యూపీఎస్సీ అప్లికేషన్లో మీరు ఏ ప్రభుత్వానికి సంబంధించి ఉంటారని. బహుశా వైసీపీ అంటే వైసీపీకి రావచ్చు, 5 ఏళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు, మీకంటే మీకు 5 ఏళ్ళు పనిచేసి మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు. వినడానికి హాస్యాస్పదంగా ఉంది సిస్టమ్ ఇది. అట్లాగే ఇంకా డిఎస్పీలు, ఏఎస్పీలు, సిఐలు, కానిస్టేబుల్ లెక్కే లేదు. ఒక వందల్లోని బహుశా ఇప్పుడు 300 ఎంతో లెక్క అని ఎప్పుడో మర్చిపోయి, కానీ కరెక్ట్ సబ్జెక్ట్ కరెక్షన్ అంటే 300 దాకా దాదాపు లెక్క ఉంది దాంట్లో. ఆఖరి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే నేను వ్యవస్థల్ని భయపెట్టేది, మీరు మాకు అనుకూలంగా పనిచేయకపోతే మేము మీకు ఇచ్చే రివార్డ్ ఏంది, బహుమానం ఏంది అంటే మీకు అదేందో విఆర్ అనే పదం మీద మంచి చక్కటి పదం ఉంటుంది, విఆర్ అని. ఆ విఆర్లో పెట్టడం, లేకపోతే పోస్టింగ్ లేకుండా పోవడం, ఇంకా ఇంకా ఎక్కువ ఖర్చు ఉంటే అతో లోపల పడేసేయడం.
కనుక ఇంత కష్టమైన పరిస్థితుల్లో ఉంది. బహుశా నేను అనుకోవడం తెలుగుదేశం పార్టీ అని ఎందుకు ప్రత్యక్షంగా అంటున్నా అంటే, మీరు అధికారంలో ఉన్నారు, ఎన్ని మాటలు మాట్లాడినా ఏం చేసినా అధికారంలో ఉన్నారు. దేన్ని మీకు ఈ రాష్ట్రాన్ని సజావుగా పరిపాలించడానికి ఇప్పటికీ అనుమానమే ఉందనుకోండి, అదేదో ఓటు చోరీనో లేకుంటే ఒక దాంట్లో ఒక క్వశ్చన్ మార్కే, 45 లక్షల ఓట్లు ఏందో అర్థం లెక్కలు తేలడంలే అనేదో చెప్పుకుంటూ ఉంటారు. అయినప్పటికీ మీరు అధికార పీఠం ఎక్కారు కాబట్టి సజావుగా ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని చూడమని, ఇవన్నీ కూడా ఆఖరికి మీరు సాగుస్తున్న అనేకమైన ప్రజా వ్యతిరేక విధానాల నుంచి దారి మళ్లించేందుకోసం, చూపు మళ్లించేందుకోసం వీటిని ఇటువంటి వాటిని మీరు ఎక్కువగా ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. నేను చూసే పేపర్లలో 10 టీములు పోతూ ఉన్నాయి. అందులో క్లూస్ టీము, పోలీసు వాళ్ళు, అట్లాగే దాన్ని ఏమంటారు కంప్యూటర్ పిల్లల్ని వాళ్ళంతా దాంట్లో ఉన్నారని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మా పార్టీగా. మీరు ఎవరినో టార్గెట్ చేసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి. చనిపోయిన సతీష్ ఏ విధంగా చనిపోయాడు అన్నది వాస్తవం ప్రజలకు తెలియాలి. ఈ విధంగా మీరు పోతా ఉన్నారని ప్రజలు నమ్మాలి. ఎందుకంటే పాపం సతీష్ గారి భార్య ఫోన్ కూడా మీరు తీసేసుకున్నారని, ఎందుకు ఆమె ఏం అవసరం వచ్చింది నాకేం అర్థం కావడంలే. సతీష్ గారి భార్య ఫోన్ తీసుకున్నారు, ఆ తర్వాత ఆ ఇంటిని అంతా మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. అసలుకి వాళ్ళ రిలేటివ్స్ కూడా ఇంట్లో పంపించే పరిస్థితి లేదు. ఇచ్చలవిడిగా ఎవరికి వాళ్ళు మాట్లాడుతా అంటే ఇట్లా మాట్లాడకూడదని చెప్పే ఆలోచన మీ దగ్గర నుంచి లేదు. ఈ రోజున ఏమి జరిగిందనే సత్యం అన్నది ముందుకు రావాలి. ఒకప్పుడు అప్పట్లో అసెంబ్లీలో మేము ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, అబద్ధాలు అసత్యాలు చాలా వేగంగా ప్రయాణం చేస్తాయి, కానీ సత్యం నిలబడుతుంది, గెలుస్తుంది అని. ఆ సత్యం ఏదో చెప్పండి, ఆ సత్యం నమ్మే విధంగా ఉండనివ్వండి. కనుక ఇప్పటికీ వాళ్ళ పాపం పోలీస్ వాళ్ళు అక్కడ నేను అడిగాను ఏం చేస్తున్నారే అంటే విపరీతం ఎంక్వైరీ చేస్తున్నారు సార్. అక్కడ ఆ కంపార్ట్మెంటు, అబ్బో దాని ఆ 4 సీట్లు ఉన్న ఆ ఏరియా, పైగా పోలీస్ ఆఫీసర్ కదా బలంగానే ఉండి ఉంటాడు. కనుక ఏది ఈ రోజున ఈ రాష్ట్రం మొత్తం ఉత్సుకత చూస్తూ ఉంది, ఈ రాష్ట్రం మొత్తం భయంతో కూడా చూస్తూ ఉంది. ఒక పోలీస్ ఆఫీసర్ తన ప్రాణాలు పోయిన దానికి కారణం ఏ విధంగా ఏంటి అన్న విషయం కూడా ఈ రోజున పూర్తి స్థాయిలో మనకు బయటికి రావడం లేదే. లీకులు వస్తాయి, ఏదో the sharp object వాడారని అన్నీ దాంట్లోనే.
రకరకాల ఛానల్స్లో లేక పేపర్లో ఒక ఆయన ఏదో చూసి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఏంది వేసేశారని. కానీ ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో కానీ సామాజిక న్యాయంలో కానీ, అంటే సామాజిక సమాజంలో ఉన్న పరిస్థితులు కానీ కరెక్ట్ కాదు ఇది. కనుక ఈ రోజున అధికారంలో ఉన్న వాళ్ళు మీరు పోస్ట్ మార్టం కూడా స్టార్ట్ కాకముందే, పోలీస్ ఎంక్వైరీ కూడా కాకముందే, అప్పటికింకా హరి అనే అబ్బాయి, హరినేనా అబ్బాయి వాళ్ళ తమ్ముడు పేరు, తమ్ముడు అన్నం, ఆ అబ్బాయి ఇంకా కంప్లైంట్ ఇయ్యలే. ఆ అబ్బాయి కంప్లైంట్ కూడా చూసాం, ఎందుకంటే అంత పేపర్లో అంత వచ్చింది, బహుశా మాకు తెలిసిన సమాచారంలో వచ్చిన సమాచారంలో ప్రత్యర్థులు హత్య చేశారని ఆ అబ్బాయి కూడా కంప్లైంట్, దానిలో నో ప్రాబ్లం. దీన్ని మీరు ఎన్ని యాంగిల్స్లో అయితే ఆలోచించగలరో అన్ని యాంగిల్స్లో ఆలోచించమని నేను పోలీస్ డిపార్ట్మెంట్కి, నేర పరిశోధన సంస్థలకి తెలియజేస్తున్నా. వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్స్ కానీ బయట నుంచి ప్రభావితం చేసే విధంగా మన కార్యకలాపాలు ఉండడానికి వీల్లేదని మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నా నేను. అది ఎవరైనా సరే తక్షణం ప్రజలందరూ నమ్మే విధంగా ఈ మాట ఎందుకు వాడుతున్నా అంటే, మీకు మీరే ఈ రాష్ట్రంలో అధికారుల్ని రెండు భాగాలుగాను మూడు భాగాలుగాను విభజించారు. ప్రభుత్వ అనుకూల, ప్రభుత్వ వ్యతిరేక, అట్లా రకరకాల విషయాలు విభజించారు, మీరు చెప్పినా చెప్పకపోయినా. కాబట్టి స్వతంత్ర సంస్థలు చేయమని చెప్పి నేను సంస్థలను అవమానించలేను ప్రస్తుతానికి. స్వతంత్రంగా ఆలోచించే ప్రభుత్వ సంస్థలతో సిబిఐ లాంటివి, లేకపోతే పెద్ద కోర్టు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. ఎందుకంటే తిరుపతికి సంబంధించిన వ్యవహారం ఇది. ఈ మధ్య పదే పదే తిరుపతి రాజకీయమైన ఆలోచనలకి, రాజకీయమైన సమస్యలకి సెంటర్ పాయింట్గా ఆలవాలంగా మారుతూ ఉంది. కనుక దేవుని పవిత్రతని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిష్పక్షపాతమైన విచారణకు, ప్రజలు నమ్మేందుకు అవసరమైన విధంగా సిబిఐ చేత కానీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా చేత కానీ ఎంక్వైరీ చేయించమని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే నిందితులు ఎంత స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే, ఇది మామూలు చెప్పుకునే మాట ఇది, మీరు మీ వాళ్ళు చెప్పారు, సేమ్ రిపీట్ చేస్తూ ఉన్నాను. నేను స్పష్టంగా చెప్తాను, మీ వాళ్ళ స్క్రిప్ట్లో నుంచే ఉంది అది. ఎవరైనా సరే బయట పెట్టండి, బయట పెట్టి మాట్లాడండి. అట్లాగే ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ కామెంట్ పాస్ చేశారు, వైసీపీ నాయకులు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అని ఒక లాస్ట్లో ముగింపు లేరని తేల్చి చెప్పారని. మీరే పెద్ద యాక్టర్లు, కనుక మీ ఎంత బాగా ఎవరు నటిస్తారు చెప్పండి. కనుక యాక్షన్లో మీతో ఎవరు పోటీ పడలేము. Thank you.
Sir, body పడిన చోటే, బాడీ ఎక్కడైతే దొరికిందో అక్కడే సెల్ ఫోన్ కూడా వచ్చింది. అది కొంచెం అనుమానంగా ఉందని చెప్పి డిఐజీ గారు అంటున్నారు. అంటే ఎలా చూడాలి ఇది? ఈ మర్డర్?
ఇంతవరకు డిఐజీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారయుతంగా ఏ ప్రకటన చేయలేదు. అన్నారు, అంటున్నారు, చాలా అంటున్నారు. నాకు చాలా చెప్పారు. నాకు కొద్దిమంది నాకు పరిచయం ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఇట్లాంటి వాళ్ళు ఆలోచనలు పంచుకున్నప్పుడు, అంత పెద్ద ట్రైన్ కదా, దాంట్లో అందరూ తిరుగుతుంటారు కదా అని మాట్లాడారు. కనుక వీటికి సమాధానం మనం ఎట్లా చేసి పెడతాం? దానికోసం అసలుకి ఒక సిస్టమ్ ఉంది, కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. 7 గంటలకు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పటి నుండి విగత జీవిగా మారేంత వరకు ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత, దానికి సరైన కారణాలు చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకని అడుగుతా ఉన్నా నేను, ప్రజలందరూ నమ్మే విధంగా, ప్రజలు నమ్మకం కలిగే విధంగా ఒక స్వతంత్రంగా ఆలోచించే సంస్థ చేత ఎంక్వైరీ చేయించండి. ఇంకా మంచిది, సుప్రీంకోర్టు జడ్జి గారితో చేయిస్తే ఇంకా మంచిదని కూడా.